ఆర్థోపెడిక్ వ్యాధులపై అవగాహన కల్పించేందుకు వాకథాన్ నిర్వహించడం మంచి పరిణామమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో మోనోట్ హెల్త్ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జలవిహార్ నుంచి పీపుల్స్ ప్లాజా వరకు నిర్వహించిన వాక్థాన్కు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Three K, five K, seven K పరుగును జెండా ఊపి ప్రారంభించారు. ప్రజలు నిత్యం వాకింగ్, రన్నింగ్ వంటివి చేయాలని సూచించారు. వైద్యపరంగా వస్తున్న మార్పుల్లో ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్న మంత్రి భవిష్యత్తులోనూ ఇలాంటి వాకథాన్లు నిర్వహించాలని కోరారు.
హైదరాబాద్లో మొదటిసారి ఆర్థోపెడిక్ వాకథాన్ చేయడం అనేటువంటిది welcome చేస్తా ఉన్నాం. ఈ రోజు ఒక్క గట్టిగా ఉండాలంటే బోన్ డెన్సిటీ స్ట్రెంగ్త్ గా ఉండాలన్నా కొంత ప్రజలను ఆర్థోకు సంబంధించినటువంటి అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఈ రన్ పెట్టడం జరిగింది. వస్తున్నటువంటి వ్యాధులు మనిషిని లేవనిచ్చే పరిస్థితుల్లో లేని సందర్భంలో ఇటువంటి ఆర్థోపెడిక్ ర్యాలీస్ ద్వారా అవేర్నెస్ క్రియేట్ అయ్యి భవిష్యత్తులో వీటన్నిటిని నివారించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా మునిటే ఫౌండేషన్కు సంబంధించిన డాక్టర్ ప్రదీప్ గారిని అభినందిస్తూ కార్యక్రమంలో ప్రభుత్వం తరఫున కూడా వివిధ రకాలుగా చైతన్యం చేయడానికి ప్రభుత్వంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.